క్యాబినెట్ విస్తరణకు మరింత సమయం అంటూ ఏమక్కరకచ్చే, ఎంపికలో అధిష్టానానిదే తుది నిర్ణయం అంటూ తీసుకుపోయి ఆయనతో అధిష్టానం మీద పెట్టిరు. వీళ్ళు ఏం చేసిరంటే ఇక మాతో అయితలేదు అనవసరంగా ఈ వర్గపోరు, ఇంకో పక్క ఈ ఇష్యూసు, ప్రభుత్వం నుంచి అంటే ప్రజల నుంచి వస్తున్నటువంటి అసంతృప్తి, ఇదంతా చూస్తుంటే ఇక వీళ్ళకి ఎట్లయినా సరే ఇది పెట్టుకుంటే అనవసరంగా ఏదో ఒక ఇబ్బంది అవుతుంది అని చెప్పి అనుకొని, నేను ఎవ్వరి పేరును ప్రతిపాదించలేదని చెప్పిన ఈ దొంగలు ఖచ్చితంగా పేర్లను ప్రతిపాదించిండ్రు. కొంతమంది పేర్లతోనే లిస్టు పోయింది. అందుకోసానికే అది ముందర పడతలేదు. వీళ్ళు ఇచ్చిన లిస్టు వాళ్ళు అనుకుంటున్న పేర్లు, ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే సమర్థులు అనుకుంటున్నారో వాళ్ళని కలుపుకోకపోవడం, ఈ రకరకాల ఇష్యూస్ వల్ల పక్కాగా అక్కడ సెట్ అవుతలేదు తప్ప ఇది కోఆర్డినేషన్ మిస్టేక్గా కనిపిస్తూ ఉంది. వీళ్ళు ఇచ్చే ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో పలానోళ్ళకి ఇవ్వండి అని చెప్పి చెబితే అక్కడ పక్క పలానోళ్ళకి ఇస్తే మరి అసంతృప్తి వచ్చే అవకాశం ఉంది, వ్యతిరేకత వస్తూ ఉన్నది, మరి వేరే వర్గాలు ఇబ్బంది పడతాయి కాబట్టి మరి వాళ్ళకి ఇస్తే బాగుంటుందని వాళ్ళు చెప్తే అటు ఇటు ఆ మధ్యలో పొసగకనే ఇదంతా కూడా ఇట్లా జరుగుతూ ఉంది. ఉన్న ఈ కొద్ది నాయకుల మధ్య ఖచ్చితంగా ఆ కోఆర్డినేషన్ లేదు. అందుకోసానికే వీళ్ళు పేర్లు ఇచ్చినా వాళ్ళకు సంతృప్తి లేదు, అందుకే ఫైనల్ కూడా చేయట్లేదు. అయితే ఇక్కడ చూడండి, నాకు రాహుల్ గాంధీకి మధ్య గ్యాప్ లేదు, పీసీసీ కార్యవర్గంపై 2 రోజుల్లో ప్రకటన, పార్టీలో వ్యక్తిగత నిర్ణయాలు ఎప్పుడు ఉండవు, ప్రతిపక్ష నేతలను త్వరగా జైల్లో వేయాలన్న ఆలోచన లేదు, కులగణనతో ముస్లిం రిజర్వేషన్లకు శాశ్వత పరిష్కారం, ఢిల్లీలో మీడియాతో సీఎం రేవంత్ చిట్చాట్ అంటూ ప్రతిపక్ష నేతలను త్వరగా జైల్లో వేయాలని లేదు. ఈ మాట చూసిరు కదా, మీకు గుర్తుండాలి, ఎన్నికలకు ముందు ఎవ్వరు మాట్లాడినా, కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడినా, bjp వాళ్ళు మాట్లాడినా, ఎవ్వరు మాట్లాడినా కూడా ఒకటే మాట అంటుండే, కేసీఆర్ని జైల్లో పెడతాం, చర్లపల్లి జైల్లో ఆయనకంటూ ఒక బ్యారెక్ని సిద్ధం చేసి పెట్టినామని చెప్పారు. ఎవరు? రెండు ప్రతిపక్ష పార్టీలు ఆనాడు. మరి ఇలా ఇంకా సంవత్సర కాలం అవుతున్నా కూడా మీకు చేయడం చేతనైతలేదా? నిజంగానే వాళ్ళు ఏం తప్పు చేయలేదా? మీకు చేయడం చేతనైతలేదా? నిజంగానే అక్కడ ఏమీ దొరకలేదా? ఉట్టిగానే కాళేశ్వరం నుంచి మొదలు పెడితే గొర్రెల స్కామ్ దాకా, బతుకమ్మ చీరల దాకా అని చెప్పిండ్రు కదా. సో దేంట్లో కూడా మరి దొరుకుతలేరా వాళ్ళు? లేదంటే నిజంగా వాళ్ళు ఏం చేయలేదా అసలు? చేయని దాన్ని మీరు అనవసరంగా అభూత కల్పనలు కల్పించి ఈ రాష్ట్రంలో ప్రజలని ఆగం చేసిండ్రా. kcr దోసుకుంటుండు, దాచుకుంటుండు, నాశనం పట్టిండు, ఇళ్ళ స్కామ్ చేసిండు, అండ్ల స్కామ్ చేసిండు అని చెప్పి ఫోన్ ట్యాపింగ్ అన్నారు, ధరణి అన్నారు. మరి ఏమైంది వాటి గురించి? ఎక్కడ పోయినాయి మరి? భద్రాద్రి, యాదాద్రి థర్మల్ ప్లాంట్స్ అన్నారు, ప్రతి దాంట్లో కూడా అవకతవకలని చెప్పారు కదా. మరి ఇలా ఎందుకు దొరకట్లేదా, చేయట్లేదా, లేకపోతే మీకు భయం అవుతా ఉందా అనేది ఫస్ట్ ప్రశ్న. అయినప్పటికీ కూడా ఇప్పుడు ఏం చెప్తా ఉన్నారంటే మాకు వ్యక్తిగత నిర్ణయాలు ఉండవు, ఇప్పటికిప్పుడు జైల్లో వేయాలని ఆలోచన లేదు మాకు అని చెప్పి చెప్తా ఉన్నారు. మరి జైల్లో వేయాలని ఆలోచన లేదు అన్నప్పుడు మరి ఆనాడు గుడ్డిగాడిద పనులు మనకి చెప్పిర్రా? అట్లెట్లా చెప్పారు మీరు అప్పుడు? ఖచ్చితంగా మేము అధికారంలోకి వస్తే ఎట్టి పరిస్థితుల వాళ్ళని జైల్లో పెడతామని చెప్పిన మీకు ఇలా మరి వాళ్ళని జైలు లేకపోవడానికి కారణం ఏంటిది? మీరంతా ఒకటి అనుకోవాలనా, లేదంటే అసలు వాళ్ళు తప్పే చేయలేదు అనుకోవాలా, లేదంటే వాళ్ళు అసలు తప్పే చేయలేదు అనుకోవాలా?